జావేద్ అఖ్తర్ రచన ఏదైనా ప్రశ్నించడం లక్ష్యంగా చేసుకున్న కవి అనమాట. జావేద్ అఖ్తరు రచన ఏదైనా ప్రశ్నించడమే లక్ష్యంగా చేసుకున్న కవి, వక్త, స్క్రీన్ ప్లే రచయిత. సూటిగా తన భావాలను ఎలాంటి బెదురు లేకుండా ప్రకటిస్తున్న సామాజిక గొంతుక అయింది జావేద్ అఖ్తర్ది. ఇవాళ మన దేశంలో అత్యంత ప్రభావవంతమైన స్వతంత్ర లౌకిక స్వరం జావేద్ అఖ్తర్ది అనమాట. భావుకుడు, ప్రగతిశీలవాది అయిన జావేద్ అఖ్తరు 70 సంవత్సరాల సాహిత్య చైతన్య కుటుంబంలో జన్మించారు. తన కవిత్వం మతతత్వానికి, సామాజిక అన్యాయానికి వ్యతిరేకంగా రాసేవారు. జాతీయ సమైక్యత, స్త్రీల హక్కుల కోసం మాట్లాడారు, రాశారు. తప్పుదోవ పట్టిన యువతను ఉద్దేశించి జావేద్ రాసిన గీతాన్ని 1990 జాతీయ మానవుల సగ యువత కోసం జాతీయ గీతంగా ప్రకటించింది. గ్వాలియర్లో పుట్టిన జావేద్ అఖ్తరు లక్నో, అలీగఢ్, భోపాల్లో ఎదిగారు. బొంబాయి చేరిన తర్వాత ఆయన పని చాలా విస్తారమైంది. జావేద్ తన మిత్రుడు సలీం ఖాన్తో కలిసి రాసిన స్క్రీన్ ప్లేలు 70 దశకం మధ్య నుండి కొత్త వరను సృష్టించారు. దాంతో వారికి మొట్టమొదటి విజయవంతాన్ని సినిమా రాసే అవకాశం వచ్చింది. హాతీ మేరే సాథీ అది సూపర్ హిట్ కావడంతో హిందీ సినీ రచన హాట్ కేక్ల సీతా ఔర్ గీతా చిత్రానికి కూడా పనిచేశారు. జావేద్కు హనీ ఇరానీతో అయిన పరిచయం పెళ్లి దాకా జరిగింది. వారిద్దరికి జోయా ఫరాన్ జన్మించారన్నమాట. 1979లో తన మొదటి కవిత రాశారు జావేద్. ఇంచుమించు అదే కాలంలో షబ్నా ఆజ్మీతో పరిచయం సాన్నిహిత్యంగా మారింది. 1995లో ఆయన మొట్టమొదటి కవితా సంకలనం తర్కస్ వెలువడింది. మొదటి సంకలనమే కవితాభిమానం నుంచి విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. అంతేకాక మన దేశంలో మొదటి ఆడియో బుక్ కూడా ప్రాచుర్యం పొందిందన్నమాట. 1983లో హనీ ఇరానీ జావేద్ని విడిపోయారు, కానీ స్నేహంగానే ఉన్నారన్నమాట. సలీం జావేద్ జంటగా అందాజ్, యాదోం కి బారాత్, జంజీర్, దివార్, షోలే, డాన్, త్రిశూల్ లాంటి సూపర్ హిట్ సినిమాలకు స్క్రిప్ట్ రాసిచ్చారన్నమాట. వాళ్ళు రాసిన 24 సినిమాల్లో 20 స్క్రిప్ట్లో 20 హిట్లు అనమాట. 24 సినిమాలకు స్క్రిప్ట్లు రాస్తే అందులో 20 సినిమాలు హిట్ అయ్యాయన్నమాట. అందాజు, యాదోం కి బారాత్, జంజీరు, దీవారు, షోలే, డాన్, త్రిశూల్ అలాగనమాట. ఆ తర్వాత జంట విడిపోయింది. జావేద్ సలీం విడిపోయారన్నమాట. 1981లో సలీం జావేద్ జంట విడిపోయాక జావేద్ అఖ్తర్ చాలా సినిమాలు స్క్రీన్ ప్లే రచించారు. వాటిలో సాగరు, మిస్టర్ ఇండియా, బేతాబు, లక్ష్య లాంటి విజయవంతమైన సినిమాలు కూడా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత జావేద్ అఖ్తర్ ఫిలిం గీతాల వైపు కదిలారు. అలాగే గొప్ప కవితలు కూడా రాశారన్నమాట. ఆయన రాసిన కవితలు గజల్ సూటిగా మనసు హత్తుకునేలా ఉంటుందన్నమాట. లావా కంపిత కవితా సంపుటి 2012లో వెలువడింది. దీనికి కేంద్ర సాహిత్య అవార్డు కూడా వచ్చింది. ఈ రెండు సంకలనాల నుంచి ఎంపిక చేసిన కవిత సమూహమే ఇన్ అదర్ వర్డ్స్. అందులో ఆయన కాలాన్ని గురించి రాసుకుని వచ్చారన్నమాట.
వర్తమాన అవస్థ గురించి తన కోపము, తన తాత్వికత, వేదన, దుఃఖము, ప్రశ్న జాబిల్లా అనేక అనేక స్థితిగతులను ఆవిష్కరించారు జావేద్ అఖ్తర్. ఇందులో వర్తమాన మత ఛాందసవాదం గురించి ఖండిస్తూ కూడా రాశారు, మాట్లాడారు కూడా. ఇక పార్లమెంట్ సభ్యుడిగా ముందుండి మేధా హక్కుల గురించి, కాపీరైట్ చట్టం గురించి పోరాడి సాధించారు. ప్రశ్నించే తన తత్వం అనే సందర్భంగా నిరూపించారు జావేద్ అఖ్తర్. జావేద్ అఖ్తర్ అంటేనే మంచి స్క్రీన్ ప్లే రచయిత, అందరికీ తెలిసిందే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.